హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Aishwarya ideas and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇది నిన్నటి వ్లాగ్. నిన్న వరలక్ష్మి వ్రతం కదా, అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అందరూ పూజ ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. నేను ఆల్రెడీ చిన్న మినీ వ్లాగ్ అయితే పోస్ట్ చేశాను. నేను సింపుల్గా వరలక్ష్మి వ్రతం అయితే చాలా బాగా చేసుకున్నాం. మీకు అందరికీ కూడా వరలక్ష్మీదేవి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను పూజ అయితే చాలా సింపుల్గా చేసుకున్నాను. అలాగే ప్రసాదాలు, రెసిపీస్ ఇవేమీ వీడియోస్ పెట్టుకోలేదన్నమాట. ఎందుకంటే నార్మల్గానే చాలా టైం పడతాయి. మనం షూటింగ్ అవి పెట్టుకుంటే ఇంకా ఎక్కువ టైం పడతాయి కదా. సో నాకు తోచినంతలో ఒక కొన్ని రకాల ప్రసాదాలు అవి చేసి సింపుల్గా పూజ అయితే ఏర్పాటు చేసుకున్నాను. మొన్న ముందు రెండు వారాలు కూడాను నేను దేవుడు ర్యాక్లోనే సింపుల్గా చేసేసాను. ఈరోజు మాత్రం కొంచెం ప్రత్యేకంగా పీట పెట్టానన్నమాట. చిన్నపిల్లలతో ఉన్నారు కదా, అందుకు భయం అనమాట, అన్నీ లాగేస్తూ ఉంటారు. సో నా పూజ అయితే పూర్తయింది. ఇంకా ఒక ముగ్గురికి వాయినాలు అవి అమర్చుకున్నాను, వాళ్ళకు కూడా ఇచ్చేసాను. నాకు ఒక ముగ్గురు పిలిస్తే వాళ్ళకు కూడా వాళ్ళ దగ్గర కూడా నేను తీసుకున్నాను అనమాట. పూజ అయితే శుభ్రంగా పూర్తయిందండి. హ్యాపీగా అనిపించింది, చాలా ప్రశాంతంగా అనిపించింది. పూజ చేస్తున్నంతసేపు మా చిన్నాడు హడావిడైతే మామూలుగా లేదు. అన్నీ పసుపు కుంకుమలో కలిపేశాడు. మొత్తం చాలా చిలిపి పనులు చేశాడనమాట. కొంచెం విసిగించినా కూడాను ఎందుకో నాకు కోపం అయితే రాలేదు. ఆ క్యూట్ మూమెంట్స్ మళ్ళీ మళ్ళీ రావు కదా, చాలా హ్యాపీగా అనిపించింది. తను ఏంటంటే అన్నీ తనే పూజ చేస్తానని చెప్పి పసుపు కుంకుమ అక్షింతలు అన్నీ దేవుడి పైన వేసేస్తున్నాడు అనమాట. మనం ఏం చేస్తామో చూసి అదే నేర్చుకుంటారు కదా. రోజు నేను పూజ చేసినంతసేపు నా పక్కనే అలా చూస్తూ ఉంటాడనమాట. నేను పువ్వులు పూజ చేస్తే మాత్రం పువ్వులు నా చేతిలో ఉంటే పువ్వులన్నీ తనే దేవుడికి వేసేస్తానంటాడు. అది మొత్తానికి పూజ అయితే అలా పూర్తయింది. ఇంకా రక్షాబంధన్ వస్తుంది కదా, దానికోసం నేను మోతీచూర్ లడ్డు ట్రై చేద్దామని అయితే ఇక్కడ ట్రై చేస్తున్నాను. నేను ఫస్ట్ టైం మోతీచూర్ లడ్డు ట్రై చేస్తున్నాను, బాగానే వచ్చింది. మీరు కూడా ప్రాసెస్ చూసేయండి. నేను ఫస్ట్ టైం యూట్యూబ్లో చూసే ట్రై చేస్తున్నాను. అందుకోసం ఒక కప్పు శనగపిండి తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసి ఒక కప్పు వాటర్ వేసి ఇలా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట పల్చగా. నేను ఫస్ట్ ఒక వీడియోలో చూసినప్పుడు ఒక కప్పు శనగపిండికి హాఫ్ కప్పు వాటర్ అని చెప్పారు. అసలు హాఫ్ కప్పు వాటర్కి కొంచెం కూడా మిక్స్ అవ్వలేదన్నమాట. తర్వాత అయితే మళ్ళీ కొంచెం వాటర్ వేసి ఇలా మిక్స్ చేశాను. దీన్ని ఇప్పుడు మనకి మన దగ్గర బూందీ గరిటె లేకపోయినా కూడాను చిన్న చిన్న అట్లా వేసి తర్వాత మిక్సీ చేసుకోవచ్చు అంట. ఆ ప్రాసెస్లో చేద్దామని జస్ట్ ఒక కప్పు పిండితోనే చేశాను. ఇలా బాగా మరిగిన ఆయిల్లోనే ఇలా చిన్న చిన్న అట్లా ఇలా పోసుకున్నాను అనమాట. ఇది బాగా వేగాక టర్న్ చేసుకొని ఇలా మనం అన్నీ పక్కకు తీసి పెట్టుకోవాలి. ఆ తర్వాత పూర్తిగా చల్లారాక గ్రైండ్ చేసుకుంటే చిన్న చిన్న మోతీ మోతీస్ లాగా వస్తాయన్నమాట. నేను ఎప్పుడూ ఈ స్వీట్ అయితే ట్రై చేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేయడం. సో ఒక కప్పే తీసుకున్నాను, బాగానే వచ్చాయి, టేస్ట్ కూడా బాగున్నాయి. అంటే ఫస్ట్ రోజు చేసినప్పుడు కంటే కూడాను తర్వాత బాగా అనిపించాయి నాకు. ఏంటంటే కొంచెం స్వీట్ సరిపోలేదేమో అనిపించింది, కానీ టెక్స్చర్ అన్నీ బాగున్నాయి అన్నమాట.
ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఫస్ట్ కొంచెం తక్కువ క్వాంటిటీలో ట్రై చేయండి, చాలా బాగానే కుదిరింది. అదొక ప్రౌడ్ మూమెంట్. రక్షాబంధన్కి ఎలాగో మంచి మంచి స్వీట్స్ తీసుకొస్తాము, కానీ పోనీ చూద్దాం ఒక రకం ఏదైనా ట్రై చేద్దామని చెప్పి అయితే చేశాను. ఇలా ఉన్న బ్యాటర్ని అంతాను కొంచెం కొంచెం ఇలా వేసుకోవాలన్నమాట. ఫస్ట్ కొంచెం వేసాను, తర్వాత ఈ సెకండ్ టైము అలాగ ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే నేను వేసాను అనమాట. ఇలా చిన్న చిన్న అట్లా వస్తాయి. బాగా పూర్తి వేగాక రెండో వైపు టర్న్ చేసుకోవాలి. మనకి ఇంకా మంచిగా ఫ్లేవర్ కావాలంటే నెయ్యిలోనైనా వేపుకోవచ్చు, అంటే డీప్ ఫ్రైకి ఆయిల్ బదులు నెయ్యి అయినా వేసుకోవచ్చు కొంచెం నెయ్యిలోని. ఏంటంటే ఫస్ట్ టైం కదా ట్రై చేస్తున్నామని చెప్పి నార్మల్గానే సింపుల్గా ట్రై చేశాను, బాగానే వచ్చింది. ఇలానే అన్నీ వేసుకున్నాను అనమాట. మొత్తం అన్నీ తీసి బ్యాక్ సైడ్ ఫ్లిప్ చేసుకొని వేగిన తర్వాత ఇదిగోండి పూర్తిగా చల్లారాక ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. వీటిని ఒక మిక్సీ జార్లో కొంచెం మరీ పెద్ద పెద్ద పీసుల్లా కాకుండా కొంచెం ఒక్కొక్క దాన్ని ఒక నాలుగు పీసులా కట్ చేసుకొని మొత్తం ఒకేసారి గ్రైండ్ చేసుకోకుండా ఒక త్రీ బ్యాచెస్లో గ్రైండ్ చేసుకున్నాను. కొంచెం కొంచెం వేసి గ్రైండ్ చేసుకొని సన్నంగా మోతీ మోతీచూర్ లడ్డూలో చిన్న చిన్న పూసలా ఉంటాయి కదా, ఆ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం పల్స్ మోడ్లో పెట్టి గ్రైండ్ చేసుకోవాలి, లేదంటే మెత్తని పేస్ట్లా అయిపోతుంది కదా. సో ఇక్కడ గ్రైండ్ చేసిన తర్వాత బాగానే వచ్చాయి. ఒక రెండు మూడు ట్రిప్స్ నేను ఇలా చేస్తే మొత్తం మోతీస్లా ప్రిపేర్ అయ్యాయి అనమాట. దీనికి ఇప్పుడు మనం షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకొని అందులో వీటిని ఉడికించుకోవాలి. షుగర్ సిరప్ కోసం ఒక ప్యాన్లో ఒక కప్పు మనం శనగపిండి తీసుకున్నాం కదా, ఒక కప్పు పంచదార, ఒక కప్పు వాటర్ అయితే తీసుకొని పంచదార బాగా కరిగేంత వరకు మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొంచెం జిగురు పాకంలా తయారవుతుంది. నేను ఇక్కడ ఏంటంటే పంచదార కొంచెం తగ్గించాను, త్రీ ఫోర్త్ కప్ వేసుకున్నాను. సో షుగర్ కొంచెం తక్కువలా అనిపించింది, కానీ టేస్ట్ చాలా బాగున్నాయి అన్నమాట. ఇక్కడ సేమ్ క్వాంటిటీ పంచదార, వాటరు, శనగపిండి ఒక కప్పు, అన్నీ ఒక్కొక్క కప్పు తీసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. సో ఇలా షుగర్ మొత్తం కరిగి ఇలా బబుల్స్లా వచ్చి కొంచెం లేత జిగురు పాకంలా అనిపించిన తర్వాత కొంచెం ఇలాచీ పౌడరు, ఇంకా లైట్గా ఫుడ్ కలర్ అయితే వేసుకున్నాను. ఫుడ్ కలర్ ఆప్షనలే, బట్ మోతీచూర్ లడ్డు కలర్ఫుల్గా ఉంటుంది కదా, సో ఎప్పుడు ఇంట్లో వేసుకోము, బట్ అప్పుడప్పుడు అకేషనల్ కానీ కొంచెం కలర్ఫుల్గా ఉండాలని వేసాను. ఇంకా ఈ పాకం బాగా ఉడుకుతుంటే మనం ప్రిపేర్ చేసిన మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, అదంతా ఇందులో వేసి మొత్తం బాగా ఉడికించుకోవాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది. ఫైవ్ మినిట్స్లో మొత్తం బాగా ఉడికి దగ్గర పడుతుంది. ఈ బూందీ అంతా కూడాను మనకి షుగర్ సిరప్ని బాగా అబ్జర్వ్ చేసుకొని స్వీట్గా తయారవుతుందన్నమాట. ఇలా కొంచెం జ్యూసీ జ్యూసీగా అనిపిస్తుంది. తర్వాత మనమైతే ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కుక్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేయాలి. తర్వాత ఒక కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం చాలా సాఫ్ట్గా లడ్డూలా ప్రిపేర్ అయిపోతాయి. దానికి ఎక్కువ ఫోర్స్గా ఏం పెట్టుకోవాల్సిన లేదు. దించే ముందు కొంచెం ఒక స్పూను రెండు స్పూన్స్ నెయ్యి అయినా నెయ్యి వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే మనకైతే బ్యాటర్ అయితే రెడీ అవుతుంది. దీన్ని లడ్డూలా చుట్టుకోవడమే. మనకి నచ్చితే వాటర్ మిలన్ సీడ్స్ ఉంటాయి కదా, కర్బూజా గింజలు, అవి వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. మా పిల్లలు లడ్డూస్లో వీటిలో డ్రై ఫ్రూట్స్ కానీ ఇలా ఏమున్నా తినరు. డ్రై ఫ్రూట్స్ డైరెక్ట్గా తింటారు, కానీ లడ్డూస్లో వీటిలో డ్రై ఫ్రూట్స్ ఏమైనా ఉంటే ఇష్టపడరు అనమాట. సో నేనైతే ప్లెయిన్గానే ఉంచేసాను.
మూత పెట్టి కొంచెంసేపు ఉంచేసాక కొంచెం గోరువెచ్చగా అయ్యాక ఇప్పుడు లడ్డూలా చుట్టుకుంటున్నా. లడ్డూలా చుట్టుకోవడానికి కూడా చేతికి నెయ్యి నూనె ఏం రాసుకోక్కర్లేదు, ఈజీగానే వచ్చేస్తాయి లడ్డూలు. చాలా ఈజీగా అయిపోయింది. కొంచెం చిన్న చిన్న ఆ శనగపిండి మిక్చర్ ప్రిపేర్ చేయడము, తర్వాత వాటిని డీప్ ఫ్రై చేసుకోవడం అక్కడ కొంచెం టైం పడుతుంది. కానీ ఆ తర్వాత ఈ ప్రాసెస్ అంతా చాలా ఈజీనే. మనకి బూందీ గరిటె ఉంటే చాలా బాగు ఇంకా చాలా బాగుంటుంది అనిపించింది. జస్ట్ జస్ట్ ఇంట్లో వరకే తక్కువ క్వాంటిటీ చేసుకున్నాను కాబట్టి పర్వాలేదు. మనకి యూట్యూబ్లో వీటిలో చూపిస్తారు కదా, బూందీ గరిటె లేకపోయినా కూడా పర్ఫెక్ట్గా చాలా జ్యూసీగా వస్తాయని. మరీ అంత జ్యూసీగా రాలేదు కానీ బాగున్నాయి. నాకు ఇక్కడ ఒక కప్పు తీసుకున్నాను కదా, ఒక పద్దెనిమిది లడ్డూలు అయితే వచ్చాయి. టేస్ట్ బాగానే ఉంది, కొంచెం షుగరే తక్కువైందనమాట. అందరికీ హ్యాపీ రక్షాబంధన్ అండి.
రక్షాబంధన్
స్వీట్స్ అయితే రెడీ అయ్యండి. మొత్తం లడ్డూస్ బాగానే ఉన్నాయి. ఫస్ట్ టైం ట్రై చేశాను, ఎందుకో చాలా ప్రౌడ్గా అనిపించేస్తుంది. ఏదో ఇంట్లో ఇలాంటి వెరైటీ ట్రై చేస్తే బాగానే నచ్చాయి, పర్వాలేదు. ఈ ఇయర్ అయితే ఇంటికి వెళ్ళట్లేదు రక్షాబంధన్, కానీ పోస్ట్లో పంపించేశాను రక్ష రాఖీ అవి. ఇంకా ఇదైతే నెక్స్ట్ డే అండి. తర్వాత రోజు ఫ్రైడే మనం దేవుణ్ణి తీయం కదా, సో సాటర్డే మార్నింగ్ అనమాట. ఇలా ముందు పూజ సామాన్లు అవి తీసి దీపం పెట్టి దేవుణ్ణి కదపాలంట కదా. నాకు నాకు కూడా పెద్దగా తెలియదు, నేను ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాను. సో ఏంటంటే ఈ దీపం సామాన్లు ఇవన్నీ క్లీన్ చేసి తీసుకురావడానికి ముందైతే ఇవి తీస్తున్నాను అనమాట. దేవుడిని ఫ్రైడే తీయం కాబట్టి సాటర్డే మార్నింగ్ నేను లేచి ఇలా చేస్తున్నాను. ఇంకా సాటర్డే కూడా శ్రవణ నక్షత్రం, వెంకటేశ్వర స్వామి పుట్టినరోజు పుట్టిన నక్షత్రం అని ఈరోజు కొంచెం సాటర్డే కూడా స్పెషల్గా పూజ చేసుకున్నాను. సాటర్డే స్వామివారి దగ్గర పిండి దీపాలు అయితే పెట్టుకున్నాను. అలాగే పువ్వులు అయితే ముందు రోజే అన్నీ ఎక్కువ అయిపోయాయి, ఇంకా సాటర్డే తీసుకురావడానికి కూడా ఎక్కువగా కుదరలేదు. సో కొంచెం పువ్వులే ఉంటే ఆ పువ్వులతోనే పూజ చేశాను. ఇంకా పిండి ప్రమిదలు పెట్టుకున్నాను, పానకం అవి చేసుకున్నాను. ఈరోజు అమ్మవారిని కదిపే ముందు ఏదైనా అమ్మవారికి తీపి వంటకం ఏదైనా చేయాలంట. సో చిన్న ఐటెం అయితే చేశాను. ఇంకా తర్వాత అయితే ఆ ప్రసాదాలు కూడా పెట్టి దేవుడిని దీపం మెయిన్ మెయిన్ దీపారాధన దగ్గర ఇంకా అమ్మవారి దగ్గర పెట్టుకొని దేవుడిని కూడా మొత్తం కదిపేశాను అనమాట. ఇంకా పూజ అంతా ఈ రోజుకైతే కంప్లీట్ అయిపోయింది. మనం ఎంత హడావిడిగా ఉన్నా సింపుల్గా ధూపం దీపం నైవేద్యమైనా కూడా రోజు పెట్టుకుంటే చాలా మంచిది. ఇంకా నేనైతే ఏ టైం అయినా కూడా కంపల్సరీ పూజ అయితే ప్రతిరోజు చేసుకుంటానండి. దేవుడి దగ్గర కొంచెం కొత్త పువ్వులు ఫ్రెష్గా కొన్ని పెట్టి దీపారాధన చేసుకున్నాను. అలాగే ప్రసాదాలు పెట్టి ఈరోజు దేవుడిని డైరెక్ట్గా కదిపేయకూడదంట, పంచోపచార పూజ చేసుకోవాలంట. అంటే గంధం గంధం పువ్వులు ధూపం దీపం నైవేద్యం సింపుల్గా చేసుకొని ఇంకా అదే ప్రసాదాలు అవి పెట్టి అయితే హారతి ఇచ్చేసి తర్వాత దేవుడిని అయితే కదిపేశాను. మొత్తం ఈ ప్లేస్ కూడా అంతా క్లీన్ చేసుకున్నాను. ఇలా వరలక్ష్మి వ్రతం అయితే సింపుల్గా పూర్తయిందండి.
మూడు రోజులు
హ్యాపీగా హాలిడేస్ వచ్చాయి. ఇంకా హ్యాపీగా హాలిడేస్ అయితే అసలు పనులే కుదరవండి. మొత్తానికి పిల్లలు లేవకముందే ఈరోజు పూజ అన్నీ పూర్తి చేసుకున్నాను అనమాట. ఇవి కూడా క్లీన్ చేసేస్తే అంతాను ఇంకా పిల్లలు లేచినా ఇబ్బంది ఉండదని చెప్పి కొంచెం ఉదయాన్నే లేచి చేసుకున్నాను అనమాట. సో ఇదండి ఈరోజు వ్లాగ్. ఫ్రైడే సాటర్డే కలిపి రక్షాబంధన్ కూడా కాబట్టి ఇంకా పిల్లలకి మా అక్క వాళ్ళ పాప వచ్చి రాఖీ అవి కట్టారు.
ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Bye bye.